వంగవీటి మోహన్ రంగా గారి ముప్పై ఐదో వర్ధంతి సందర్భంగా ఈ రోజు మొత్తం గుడివాడలో ఆయనకి ఘనంగా నివాళులు అర్పిస్తా ఉన్నాం. ఈ జనసేన తెలుగుదేశం కార్యకర్తలు అందరం కలిసి వర్ధంతిని ఘనంగా నిర్వహించి ఆయనకు నివాళులు అర్పించడం జరుగుతూ ఉంది. రంగా గారు లాంటి వ్యక్తులు చాలా అరుదుగా పుడతారు. ప్రజల కోసం ఆయన చేసిన పోరాటాలు అందరికీ స్ఫూర్తి నింపుతాయని భావిస్తూ ఆయన స్ఫూర్తితోటి ముందుకు సాగుతామని చెప్పి మరొకసారి జన అందరికీ తెలియజేస్తూ సమాజ హితం కోసం పాటుపడతామని చెప్పేసి జనసేన తెలుగుదేశం కార్యకర్తల తరఫున మేము అందరం ప్రతిజ్ఞ చేస్తున్నాం.
నమస్కారం. ఈరోజు ఒక మంచి వ్యక్తిని కోల్పోయి ముప్పై ఐదు సంవత్సరాలు దాటినా సరే ఈ రోజు కూడా అనేక మంది పేద వర్గాలు ప్రేమాభిమానంతో ఆయన్ని ఒక వర్ధంతి ఘనంగా జరుపుకుంటున్నాం. అదే సందర్భం ఈ రోజున ముప్పై ఐదేళ్ళు అయిన తర్వాత కూడా గుడివాడ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ తరఫున ఆయన నివాళులు అర్పిస్తాకి ఈ రోజు ముందుకు వచ్చాం. ముఖ్యంగా ఆయన ఒక ప్రజానాయకుడు, ఓ వర్గానికి సంబంధించిన వ్యక్తి కాదు, అందరి వాడు. ప్రతి పేదవాడికి ఆయనకి అనేక పోరాటాలు చేసి వాళ్ళ కోసం కష్టపడి పనిచేసిన వ్యక్తి. అటువంటి మంచి వ్యక్తిని ముప్పై ఐదేళ్ల క్రితం కోల్పో దురదృష్టం. ఆయన యొక్క ఆశయాలు ముందుకు తీసుకెళ్లాలి మనందరం అని చెప్పి అందరూ విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకున్నాం. Thank you.
నమస్కారం అండి గుడివాడ ప్రజలకి. ఇవాళ ముప్పై ఆరవ వర్ధంతి జరుగుతున్న బడుగు బలహీన వర్గాల ప్రియతమ నాయకుడు ఎంత ఎంత ఇదిగా అత్యుత్సాహంగా అప్పుడు పుట్టనాడు కూడా ఇవాళ చేసుకున్నారంటే ఆయన ఏ విధంగా పేద ప్రజలకి ఆయన సేవ చేశాడు అనేది మీరు అందరూ తెలుసుకోవాలి. అదే స్ఫూర్తితో మేమందరం గత ముప్పై సంవత్సరాలుగా కొనసాగుతున్నాం. భవిష్యత్తులో కూడా ఆయన యొక్క సిద్ధాంతాలు విధానాల మీద బేస్ చేసుకుని మేము రాజకీయాల్లో కొనసాగుతామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
ఈ రోజున వంగవీటి మోహన్ రంగారావు గారి ఐదవ వర్ధంతి సందర్భంగా ప్రతి సంవత్సరం కూడా ఈ ముప్పై ఐదు సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ విగ్రహాన్ని ఏర్పాటు చేసి ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ డిసెంబర్ ఇరవై ఆరో తారీఖున ఆయనకి ఘనమైన నివాళులు అర్పించి అన్నదాన కార్యక్రమం చేయటం పండ్రా సాంబశివరావుకి ఈ ముప్పై ఐదు సంవత్సరాల నుంచి కూడా ఆనవాయితీ. అదేవిధంగా ఈ రోజున అన్న అందరినీ కూడా venigandla ramu గారిని, అట్లాగే తెలుగుదేశం పార్టీని, జనసేన పార్టీని అందరినీ కూడా పిలిచి ఇక్కడ ఈ కార్యక్రమాన్ని చేపట్టడం చాలా సంతోషం.
పేద పేద వర్గాల కోసం, బలహీన వర్గాల కోసం, అట్లయితే పేద పీడిత బాధిత వర్గాల కోసం పాడిన పాటుపడినటువంటి వ్యక్తి మోహన్ రంగారావు గారు. అట్లాగే ముప్పై ఐదు సంవత్సరాల నుంచి ఆయన్ని ముప్పై ఐదు సంవత్సరాలు అయినా ఆయన చనిపోయి ఇప్పటికీ కూడా ఆయన్ని గుర్తుపెట్టుకొని వాడవాళ్ళ కూడా ఈ కార్యక్రమాలన్నీ చేస్తూ ఉన్నాం. ఆంధ్ర రాష్ట్రం అంతటా కూడా దాన్ని అందరం కూడా గుర్తుపెట్టుకొని ఆయన ఆ రోజున చేసినటువంటి కార్యక్రమాలు అన్నీ కూడా ఇవాళ ఉన్నటువంటి యువతంతా కూడా దాన్ని స్ఫూర్తిదాయకంగా ముందుకెళ్లాలని తెలియజేస్తూ వంగవీటి మోహన్ రంగారావు గారు ఘనమైన శ్రద్ధాంజలి ఘటిస్తూ సెలవు తీసుకుంటాం.
అందరికీ నమస్కారం. ఈరోజు డిసెంబర్ ఇరవై ఆరో తారీఖు నాడు మన ప్రియతమ నాయకుడు అమరజీవి వంగవీటి మోహన్ రంగా గారి యొక్క ముప్పై ఐదవ వర్ధంతి కార్యక్రమంలో గుడివాడ నడిబొడ్డులో ఈ రంగా గారి విగ్రహం ఏర్పాటు చేసిన కాడి నుంచి ప్రతి డిసెంబర్ ఇరవై ఆరో తారీఖు నాడు, ఎందుకంటే పార్టీలకు అతీతంగా జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీ రెండు కలిపి ఇక్కడ ప్రతి సంవత్సరం కూడా రంగా గారి వర్ధంతి కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. అలాగే అన్నదానం కూడా జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే రంగా గారు పూర్తి ఏంటంటే ఒక కులానికో ఒక మతానికో సంబంధించిన వ్యక్తి కాదు. బడుగు బలహీన వర్గాలకి, మైనార్టీలకి, బీసీలకి, ఎస్సీలకి, ఎస్టీలకి అందరికీ సంబంధించినటువంటి వ్యక్తి. అందరూ బాగుండాలి, అందరి కోసం మనం పనిచేయాలి అని ఆయన ఒక నినాదాన్ని, ఎందుకంటే మహానుభావులు కొంతమంది మాత్రమే పుడతారు. మరణించి ముప్పై ఐదు సంవత్సరాలు అయినా సరే ఇప్పటి వరకు చనిపోయిన తర్వాత నిరంతరం రాష్ట్ర వ్యాప్తంగా వేరే రాష్ట్రాల్లో కూడా రంగా గారి వర్ధంతులు కానీ పుట్టినరోజు కార్యక్రమాలు కానీ దినదినము రోజు రోజులు విగ్రహాలు పెరుగుతూనే ఉంటాయి. ఎందుకంటే రంగా గారి తృప్తి ఏంటంటే లేని వారి కోసం పనిచేయాలి, లేని వారిని ఆదర్శంగా తీసుకునే వారికి ఒక మనం అండగా నిలబడాలని చెప్పిన ఆధారంతో రంగా గారు పనిచేశారు. ఆయన అడుగుజాడల్లోనే మేమందరం గుడివాడ పట్టణంలో, ఎందుకంటే తెలుగుదేశం పార్టీ కానీ జనసేన పార్టీ కానీ మేమందరం కూడా రంగా గారి ఆదర్శంలో మేము నడుస్తూ ప్రజలకు అనేకమైన చేస్తున్నాం. అలాగే గుడివాడ పట్టణంలో ఉన్న రంగా గారి అభిమానులందరూ కూడా ఈ రోజు ఈ ఈ యొక్క రంగా గారి వర్ధంతి కార్యక్రమాన్ని ఇంత ఘనంగా చేసినందుకు అందరికీ రెండు చేతులెత్తి నమస్కారాలు తెలియపరుస్తూ కృతజ్ఞతలు.
ఈరోజు రంగా గారి ముప్పై ఐదవ వర్ధంతి సందర్భంగా బేతవోలులో రంగా గారి విగ్రహానికి పూలమాలలేసి ఆయనకి ఘనంగా నివాళులు అర్పించడం జరుగుతూ ఉంది. ఈరోజు తెలుగుదేశం, జనసేన శ్రేణులు మొత్తం ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేస్తూ ఉన్నాయి. అలాంటి మహానాయకుడికి ఘనమైన నివాళులు అర్పించుకోగలగటం నిజంగా మన అదృష్టం. ఆయనకి ఘనమైన నివాళులు ఇవ్వటం మన బాధ్యత. అలాగే ఆయన స్ఫూర్తిని తీసుకుని ముందుకు సాగటం కూడా చాలా అవసరం మనకి ఈ రోజుల్లో అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.
స్వర్గీయ శ్రీ వంగవీటి మోహన్ రంగా గారి ముప్పై ఐదో వర్ధంతి సందర్భంగా ఈ రోజున జనసేన తెలుగుదేశం పార్టీల ఆధ్వర్యంలో శ్రీ venigandla ramu గారి ఆధ్వర్యంలో ఈ రోజున గుడివాడలోని అన్ని విగ్రహాలకు నివాళులర్పించే కార్యక్రమంలో ఈ రోజున బేతవోలులో మా సోదరులు బుడమారాజు గారు, అలాగే పోలాసి ఉమయ్య గారు, బూరగడ్డ వెంకటేశ్వరరావు గారు, రామకృష్ణ ఒంటి రామకృష్ణ గారు ఈ యొక్క బేతవోలు ఆధ్వర్యంలో వారందరి ఆధ్వర్యంలో అలాగే బేతవోలు యువత ఆధ్వర్యంలో ఈ రోజున వంగవీటి మోహన్ రంగా గారి వర్ధంతి కార్యక్రమం చేయడం జరుగుతుంది. కావున స్వర్గీయ వంగవీటి మోహన్ రంగా గారు బడుగు బలహీన వర్గాల ఆశలతో ఆయన ఆశయాలతో ముందుకెళ్లారు. మనం రేపు రాబో రోజుల్లో రెండు వేల ఇరవై నాలుగులో జరిగే ఎన్నికల్లో రంగా గారి ఆశయాలు మనం సాధించాలంటే కనుక ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారి నాయకత్వంలో జనసేన తెలుగుదేశం కూటమికి మనందరం గెలిపించి రంగా గారి ఆశయాలను సాధించే విధంగా మనందరం కూడా కృషి చేద్దామని చెప్పి ఆయనకి ఘనమైన నివాళులు అదే అని చెప్పి ఈ రోజున మేము అందరం కోరుకుంటూ ఇక్కడికి వచ్చిన వారందరికీ కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.